వచ్చినావా? చాకి చూద్దాం, ఎన్ని తెచ్చుకున్నావు?
అన్ని.
అమ్మకొకటి ఇయ్యవా?
అమ్మ.
అన్నం తిన్నావా మొత్తం?
తిన్నా. తిన్నా.
అన్ని తిన్నావా? చాకి అన్నం చూపించు అమ్మకు బాక్సు. అన్నీ తిన్నావా?
తిన్నా.
అన్నీ తిన్నావా? గుడ్ బాయ్, గుడ్ బాయ్ బంగారు తండ్రి. చెప్పులు బ్యాగ్లో వేసుకొచ్చినావా? బయట పెట్టురా పో బిడ్డ, బయట పెట్టురా.
ఇక్కడ చాకి.
చాకి చెప్పులు బయట పెట్టురా పో. ఇంకో చెప్పులేది? ఇంకో చెప్పులేది?
అమ్మ.
అందులో ఉందా? బయట పెట్టురా చెప్పులు బయట.
తింటా.
తింటావా? అది తింటావా? షేమ ఉప్మా తింటావా? తిన్నావా? అది
ఇంకా.
మొత్తం తిన్నావా?
తిన్నా.
వెరీ గుడ్ నాన్న. బుడ్డల్ అన్నీ తిన్నావా? అన్నం మొత్తం చూద్దాం.
గో.
Wow, very good నాని. ఏడ్చినావా నువ్వు స్కూల్కి పోయి? ఏమైనా ఏడ్చినావు?
నాన్నకాయ పోదాం, అమ్మకాయ పోదాం. నాన్నకాయ పోదాం, అమ్మకాయ పోదాం. నాన్న, నాన్న.
మమ్మీ నాన్న పోదామన్నావా?
నాన్న, నాన్న ఫోన్
నాన్నకు ఫోన్ చేయి అన్నావా? ఇంకా?
మమ్మీ ఫోన్ చేయి.
మమ్మీకి ఫోన్ చేయి అన్నావా? ఇంకా?
నాన్న ఫోన్ చేయి.
నాన్న ఫోన్ చేయని కూడా అన్నావా? అమ్మా, ఎందుకు ఏడ్చినా?
నాన్నగారు పోదాం, నాన్నగారు పోదాం.
ఎవరు కొట్టిర్రు నిన్ను?
చెంచా.
జెమ్స్ ఉన్నాయా? స్పూనా? స్పూన్ స్పూన్ అను.
స్పూన్.
Very good. చెప్పులు బయట పెట్టరా, తీసుకో. చెప్పులు బయట పెడదాం, తీసుకో. మా నాన్న వెరీ గుడ్. మా నాని బయట పద పద, బయట పెట్టే పద నాని, పెట్టే. పెట్టేసినవా? పెట్టే. వెరీ గుడ్ నాని. దా.
అమ్మ కూడా వచ్చిందా?
స్కూల్కి పోయి వచ్చినావు, వెరీ గుడ్. దా.
చాకి.
వెరీ గుడ్ చాకీ. ఎవరు ఇప్పించారు చాకీ?
నాన్న.
నాన్న ఇప్పించిందా? ఎన్ని ఇప్పించిండు నాన్న?
అన్ని.
అన్నీ ఇప్పించిండా? తిన్నా? ఇంకో చాకీ ఏది? ఇంకొకటి తిన్నావా? Very good.
నాన్న ఉంది.
అన్నీ ఉంది. తిన్నావా ఇంకో చాకీ?
నా. అన్ని తిన్నా.
అన్నీ తిన్నావా? నాన్న ఫోన్ చేసిండా? ఏమని?
నాన్నగారు పోదాం.
నీళ్ళు తాగినావా మొత్తం? కొంచెం తాగు, పెట్టు పట్టు, నీళ్ళు తాగు, పెట్టు నాన్న. అందులో ఏముంది? అందులో ఏముందిట?
కర్చీపా? ఉండని, కర్చీప్ ఉండని, ఉండని, తీయకన్ని. ఉండని బేటా. షీ తీసినవా ముక్కులో షీ? కర్చీప్తో తుడు మరి. కర్చీప్, కర్చీప్. అట్లా కాదు, ఇగో కర్చీప్, కర్చీప్, కర్చీప్ తుడు. నానా. నాని. ఇంకేంది? అది ఉండని, అవన్నీ తీయకు, పలక. ఉండని. ఆ? బలపం. ఏడుంది బలపం? లోపల ఉందా? పలక ఎందుకు తీస్తున్నావు? రాస్తావా? ఆ? జిబ్బు సరిగ్గా తీ మరి, జిబ్బు, జిబ్బు తీ. జిబ్బు తీ. ఇక్కడ, ఇక్కడ. అది తీ, జిబ్బు తీ. జిబ్బు ఇక్కడ, ఇటు సైడ్, ఇటు సైడ్ తీ. ఇక్కడ నానా? ఇటు సైడ్. ఇదిగో, అది తీ, అది తీ సరిగా. ఇక్కడ జిబ్బు. ఇక్కడిది, ఇక్కడ తీ. ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ. ఇక్కడ లాస్ట్ బేటా, లాస్ట్ది. లాస్ట్, లాస్ట్. అది వెరీ గుడ్. తీసినావా? రాస్తావా ఇప్పుడు నువ్వు పలక? రాస్తావా? తీసుకో మరి. రాసినావా స్కూల్లో? ఏమేం రాసినావు? ఉ, ఊ, ఈ కాదు, అ, ఆ, ఇ, ఈ అనాలి. అను. మళ్ళీ ABCDలు రాలేదా? రాలే. ఎందుకు? ABCDలు రాలే? రాసినావా? Very good. అన్నీ రాసినావా? వెరీ గుడ్ నాన్న. నాన్నకు ఫోన్ చేయాలా? మాట్లాడతావా? సరే, చేస్తా. అది తిన్నావా మొత్తం ఉప్మా? తిన్నావా? ఇంకా పెట్టాలా? బాగుందా? బాగుందా? ఇంకా పెట్టాలా? సరే, పెడతా. ఇక్కడ ఇగో, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా. దా, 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 ఇక్కడ షీ తీద్దాం, దా నాన్న. స్పూన్ తోటి తినాలి. స్పూన్, స్పూన్. స్పూన్ తోటి తిన్నావు. బనానా తిన్నావా? ఏది బనానా ఏది? టీచర్ పడేసిందా? బాగాలేదా? ఏమైంది? బాగున్నది కదా బేటా? బాగున్నది నాన్న. దుమ్ము ఉండేనా? మొత్తం ఉండేనా? Wow, super. Wow.
వెరీ గుడ్ నాని. పెట్టుకురావాలా ఉప్మా? తింటావా?